హలో నమస్కారం అండి, నేను మీ అరుణ. ఈరోజు మనము సజ్జల లడ్డూలు తయారు చేసుకుందాం. ఈ సజ్జల లడ్డూలకు కావాల్సిన పదార్థాలు: ఒక కేజీ సజ్జలు తీసుకొని కడిగి గాలిచ్చి ఎండబెట్టి ఏంచి పెట్టానండి. సజ్జలు పల్లీలు కూడా పౌడర్ వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నాను. రెండు స్పూన్ల ఇలాచి పౌడర్, హాఫ్ కేజీ బెల్లము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని గిన్నె వేడయ్యాక హాఫ్ కేజీ బెల్లం తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా నలుగా కొట్టి వేసుకోవాలండి బెల్లాన్ని. ఇందులో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈలోపు పాకం వచ్చేలోపు మనము స్టవ్ పైన ఇంకొక కడాయి పెట్టుకొని కడాయి వేడయ్యాక ఒక గరిటెడు నెయ్యి వేసుకోవాలండి. ఈ నెయ్యి చాలా చాలా బాగుంటుందండి లడ్డూలో వేయడం వల్ల. నేను ప్యూర్ నెయ్యి వేస్తున్నాను. ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాజు, బాదం, కిస్మిస్, పిస్తా మన ఇష్టం అండి. డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఇవి వేసుకోవడం వల్ల లడ్డూలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవన్నీ బయటికి తీసేసి ఇప్పుడు పాకం వచ్చిందా లేదా చెక్ చేసుకుందామండి. చూస్తున్నారు కదా, పాకం వచ్చేసింది. వాటర్లో వేయడం వల్ల ఇలా తీగ పాకం రావాలండి ఉండలాగా. ఇప్పుడు మనము లైట్ తీగ పాకమే రావాలండి. మనం ఫ్రై చేసిన నెయ్యి ఉంది కదండి, ఆ నెయ్యిని కూడా ఇందులో వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇలాచి పౌడర్ కూడా ఇందులో వేసుకోవాలి. ఇదంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము సజ్జ పిండిలో పల్లీల పౌడర్ను వేసుకొని ఇందులో వేసుకోవాలి. నేను సజ్జలను మిక్సీలో పట్టానండి. మీ ఇష్టం అండి, గిన్నెకైనా పట్టించుకోవచ్చు, లేదంటే మిక్సీలో పట్టించుకోవచ్చు. పట్టించి నేను అయితే మిక్సీలో వేసాను సజ్జలను. ఈ విధంగా మొత్తము మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలండి. వేడి మీదనే కలపాలి, లేదంటే ఉండలు కట్టి లడ్డూలు సరిగ్గా రావండి. అందుకని సిమ్ములో పెట్టి కలుపుకోవాలి. ఈ విధంగా కలపడం వల్ల మొత్తం మిక్స్ అవుతుంది. ఈ లడ్డూలు ఈ విధంగా వేడి మీదనే కొంచెం లైట్ వేడి ఉన్నప్పుడే ఒత్తుకోవాలండి. చల్లగైతే లడ్డూలు సరిగ్గా రావండి. ఈ లడ్డూలు తినడం వల్ల కొలెస్ట్రాల్ అనేది తగ్గుతుంది, ఫ్యాట్ కూడా రాదండి. షుగర్ పేషెంట్లకు చాలా మంచిదండి. రోజుకొకటి తింటే ఎవరికైనా ఆరోగ్యానికి మంచిదండి. ఎందుకంటే ఇది మిల్లెట్స్తో తయారైన లడ్డు అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ఈ లడ్డూలను ట్రై చేసి కామెంట్ రూపంలో ఎలా ఉందో తెలియజేయండి. Thank you.
చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ చేసిన సజ్జ లడ్డూలు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పేయండి. Please do like, share and subscribe. Thank you.